Uncle please uncle, address తెలియక లేట్ అయింది అంకుల్, ఒక్క నిమిషం sir, please sir, please sir, ఒక్కసారి సార్, ప్లీజ్ సార్.
టైం అయిపోయింది, 6 నిమిషాలు. ఒక్క నిమిషం అయితే పోనీ.
సార్ ఒక్క ప్లీజ్ సార్, ఒక్కసారి సార్, ప్లీజ్ సార్. అన్న చెప్పండి అన్న, మీరేనా ఒక్కసారి ప్లీజ్ అన్న, సార్ ప్లీజ్
లేదమ్మా, అవకాశం లేదు.
సార్, ఒక్కసారి సార్, ప్లీజ్ సార్, ఒక్కసారి సార్.
మాట్లాడు అన్న ఎస్ఐ గారితో. మాట్లాడు, మాట్లాడాను.
సార్, సార్తో నేను ఒక్కసారి మాట్లాడతాను సార్.
ముందుగా ఇంటర్ ఎగ్జామ్స్ రాయబోతున్న స్టూడెంట్స్ అందరికీ ఆల్ the best. అందరూ మంచి మార్క్స్ అయితే తెచ్చుకోవాలని కోరుకుంటూ వీడియోలో చూపించినట్టుగా ఒక్క నిమిషం నిబంధన చాలామంది స్టూడెంట్స్ని ఎగ్జామ్స్ రాయకుండా చేస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇంటర్ ఎగ్జామ్స్ రాయబోతున్న స్టూడెంట్స్ అందరూ ఏపీ అండ్ టీఎస్లో కూడా ఈ ఒక్క నిమిషం నిబంధన అమల్లో ఉంటుంది. మీరు 1 మినిట్ లేట్ వస్తే కంపల్సరీగా గేట్ క్లోజ్ చేసి ఎగ్జామ్ హాల్లోకి అలో చేయరు. కాబట్టి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ కూడా జాగ్రత్తగా టైమింగ్ విషయంలో ముందుగానే ఎగ్జామ్ సెంటర్ రీచ్ అవ్వడానికి ట్రై చేయండి. మీకు హాఫ్ అన్ అవర్ పడుతుంది రీచ్ అవ్వడానికి అనుకుంటే 1 అవర్ ముందుగానే వెళ్ళండి. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్ రీజన్స్ వల్లే చాలామంది స్టూడెంట్స్ ఈ 1 మినిట్ లేట్ అవ్వడం, ఎగ్జామ్స్ రాయకపోవడం ప్రతి ఇయర్ చూస్తూనే ఉన్నాం. అన్ఎక్స్పెక్టెడ్ రీజన్స్ మనకు తెలిసి రావు కాబట్టి ముందుగా మీరు అనుకున్న టైం కంటే ఇంకా బిఫోర్ రీచ్ అవ్వడానికి ట్రై చేయండి. కంపల్సరీగా మినిమం 15 మినిట్స్ బిఫోర్ అయినా మీ ఎగ్జామ్ సెంటర్ దగ్గర ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఎగ్జామ్ సెంటర్స్కి వెళ్ళిన తర్వాత మీ హాల్ టికెట్ నెంబర్తో పాటు మీ రూమ్ నెంబర్ ఎక్కడ ఉంటుంది, మీ సిట్టింగ్ పొజిషన్ ఏంటి అన్నీ వెరిఫై చేసుకొని ఇన్సైడ్ వెళ్ళేసి మళ్ళీ మీరు అక్కడ కూర్చొని మీ క్వశ్చన్ పేపర్ తీసుకోవడం, ఆన్సర్ షీట్ సంబంధించి మీ డీటెయిల్స్ ఎంటర్ చేయడం, ఇలా అన్నీ ఉంటాయి. కాబట్టి మీరు ముందుగా వెళ్తేనే మీకు రిలాక్స్గా ఎగ్జామ్ రాయడానికి అనువుగా ఉంటుంది. స్టూడెంట్స్ అందరూ మరొకసారి గుర్తుపెట్టుకోండి, ఒక్క నిమిషం లేట్ అయినా కానీ ఎగ్జామ్స్కి అలో చేయరు. 1 ఇయర్ పాటు మీరు కష్టపడి చదివింది ఒక్క నిమిషం వల్ల లాస్ అవుతారు, మళ్ళీ ఫెయిల్ అవ్వడం జరుగుతుంది, దానివల్ల సప్లీకి వెళ్ళాల్సి ఉంటుంది. దాని స్ట్రగుల్ ఏంటి అనేది అందరు స్టూడెంట్స్కి మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. కాబట్టి ఇంత కష్టపడి చదివిన దాన్ని ఒక్క నిమిషంతో వెయిట్ చేయకుండా ముందుగానే ఎగ్జామ్ సెంటర్స్కి రీచ్ అయ్యేలా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ కూడా జాగ్రత్త తీసుకోండి. మరొకసారి అందరికీ all the best. Thank you.